డిసెంబరు పదకొండో తారీఖు నాడు జరిగేటటువంటి భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా పేరు మానే రామకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నాకు సిపిఎం పార్టీ, గోండ్వానా సంక్షేమ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుతో మా ప్యానెలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఈ ఎన్నిక భద్రాచలం పట్టణ ప్రజలందరికీ కూడా ఒక మంచి వాతావరణాన్ని అవలంబించాలని చెప్పేసి పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కూటమి అభ్యర్థిగా మమ్మల్ని ఎన్నుకున్నట్లయితే ఖచ్చితంగా భద్రాచలం పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం, మంచి సుపరిపాలన అందిస్తాం. అదేవిధంగా భద్రాచలం పట్టణంలో ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి మీద ఖచ్చితంగా అమలు చేసే విధంగా ఈ కూటమి పనిచేస్తుందని, పట్టణంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్ని కాలనీల్లో డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, విద్యుదీకరణ కానివ్వండి, అదేవిధంగా ప్రతి సంవత్సరం గోదావరి వస్తే ఇక్కడ భద్రాచలం పట్టణంలో దాదాపు లక్ష మంది ప్రజలు నివసిస్తున్నారు. అదేవిధంగా యాభై వేల సుమారు ఓటర్స్ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. మా ప్రధాన ఏజెండా ఏదైతే కరకట్ట కింద ఉన్నట్టు స్లూయిస్ వరద ముప్పై ఐదు నలభై ఐదు అడుగులు వస్తేనే అక్కడ ఉన్నటువంటి దేవస్థాన ప్రాంతంలో ఉన్నటువంటి నివసిస్తేటువంటి కుటుంబాలన్నీ కూడా మునిగిపోయి పట్టణం అంతా కూడా చాలా అవస్థలు పడుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం ప్రతి ఏటా. దానితో పాటు భద్రాచలం పట్టణంలో డంపింగ్ సమస్య, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెత్తనేస్తే ఆ చెత్త తీసుకెళ్లి యార్డ్లో పోసేటటువంటి సమస్య లేదు ఉంది. దాన్ని తీవ్రంగా ఉన్నటువంటి సందర్భం కనపడతా ఉంది. దాన్ని కూడా ఒక పక్క డంపింగ్ యార్డ్ కానివ్వండి, స్లూయికి సంబంధించినటువంటి శాశ్వత పరిష్కారానికి ఈ కూటమి నిర్ణయాలు తీసుకొని పనిచేస్తుందని, అదేవిధంగా ఐదు పంచాయతీలు ప్రధానంగా మన భద్రాచలం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలు ఐదు ఉన్నాయి. వాటిని విలీనంలో ఆనాడు ఉన్నటువంటి అధికార పార్టీలు తప్పిదం చేసి ఇక్కడ పక్కన ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పడే విధంగా చేశారు. దాన్ని పాలకవర్గం ఏర్పడిన వెంటనే ప్రధాన ఏజెండాగా తీర్మానం చేస్తాం. ఐదు గ్రామ పంచాయతీల్ని భద్రాచలం పట్టణంలో తెలంగాణ ప్రాంతానికి చేర్చే విధంగా ఈ యొక్క పాలకవర్గం నిర్ణయాన్ని తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వంతో పోరాటం చేసి వాటిని ఖచ్చితంగా కలిపేదానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగేటటువంటి పదకొండో తారీఖు నాడు జరిగేటటువంటి ఈ ఎన్నిక గ్రామ పంచాయతీ ఎన్నికలో భద్రాచలం సిపిఎం పార్టీ, గోండ్వాన సంక్షేమ పార్టీ బలపరిచినటువంటి నన్ను మానే రామకృష్ణగా సర్పంచ్ అభ్యర్థిగా నన్ను, మా ప్యానల్ మొత్తం కూడా ఇరవై మంది వార్డు మెంబర్లు ఉన్నారు. వారిని అందరినీ కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.